77వ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వాసవి క్లబ్ వేములవాడ డివైన్ మరియు వాసవి క్లబ్ వనితా క్వీన్స్ ఆధ్వర్యంలో జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం international programme coordinator Narala Srinivas, regional chairperson Tatikonda Pavan Kumar, zonal chairperson Daita Sampath Kumar, Divine club అధ్యక్షులు కట్కూరు సంతోష్, ప్రధాన కార్యదర్శి బొడ్ల ప్రసాద్, కోశాధికారి జిల్లా వేణు, ఉపాధ్యక్షులు మద్ది సత్యనారాయణ, గట్టు నగేష్ మరియు వనితా క్వీన్స్ అధ్యక్షురాలు నరాల సంధ్య, ప్రధాన కార్యదర్శి కట్కూరి అనురాధ, కోశాధికారి దైతా స్రవంతి మరియు క్లబ్ సభ్యులు, జిల్లా యువజన సంఘం అధ్యక్షులు ఐతా వెంకటేశ్వర్లు, పట్టణ సంఘం మాజీ అధ్యక్షులు రేణికింది అశోక్, ఆర్యవైశ్య సంఘం నాయకులు మరియు సభ్యులు పాల్గొనడం జరిగింది.
జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ వనిత డివైన్ వేములవాడ, వనిత క్వీన్స్ మరియు వాసవి క్లబ్ డివైన్ వేములవాడ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ 77వ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మన స్వతంత్ర సత్యాగ్రహమే ఆయుధంగా అహింస మార్గంలో మన యావత్ భారత జాతికి స్వతంత్రం తీసుకొచ్చిన మన జాతిపిత మహాత్మా గాంధీ యొక్క ఘనంగా ఈరోజు ఆయన వర్ధంతిని మనం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి క్లబ్ సభ్యులకు మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘ ప్రముఖులకు, వాసవి వనితా క్వీన్స్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది.
మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా వాసవి డివైన్ వేములవాడ మరియు వాసవి క్వీన్స్ వేములవాడ వారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడవలసిన అవసరం ఒక వైశ్యులకనే కాకుండా ప్రతి ఒక్కరికి ఎంతైనా అవసరం ఉంది. అతని అడుగుజాడల్లో నడుచుకుంటూ అతడు ఏ విధంగానైతే మన స్వాతంత్రాన్ని సంపాదించాడో అదే విధంగా కూడా మనం ఏ కార్యక్రమాన్ని చేయాలన్నా కానీ అతన్ని అనుసరించవలసిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి వాసవి క్లబ్ సభ్యులకు, వాసవి క్లబ్ వనితా సభ్యులకు మరియు అలాగే మా సోదర సోదరీమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి వాసవి క్లబ్ వారికి ధన్యవాదాలు.
వాసవి డివైన్ వాసవి క్లబ్ తరఫున మరియు వనితా క్వీన్ క్లబ్ తరఫున జిల్లా ఆర్యవైశ్య సంఘం యువజన సంఘం తరఫున మహాత్మా గాంధీ గారిని జ్ఞప్తికి చేసుకుంటూ పూలమాలలు సమర్పించి మా తరఫున ధర్మం కోసం పోరాడిన వ్యక్తికి నివాళులు అర్పించడానికి వచ్చాము. జిల్లా యువజన సంఘం, Vanitha queens club, Vasavi club తరఫున.
మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి ఈరోజు వేములవాడలో స్థానిక Vasavi divine club, Vanitha club, Kings club ఆధ్వర్యంలో స్థానిక గాంధీనగర్లోని గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. వారు మన మధ్యలో లేకున్నా వారి యొక్క ఆదర్శాలను, వారి యొక్క సూచనలను మనం కూడా పాటిస్తూ స్వచ్ఛ భారత్ ఎన్నో కార్యక్రమాలు మహాత్మా గాంధీ మనకు దిక్సూచిగా మన భారతదేశానికి వారు ఇచ్చారు. వారు మా యొక్క వైశ్య కులంలో పుట్టడం కూడా మాకు గర్వకారణంగా మేము భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి వాసవి క్లబ్.